ఈరోజు బైబిల్ మాట. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. నా ప్రాణం దేవుని కొరకు తృ తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదనో, ఆయన సన్నిధిని నేనెన్నడు కనపడెదను. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా, రాత్రింపగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. జనసమూహంతో పండుగ చేయుచున్న సమూహంతో నేను వెళ్ళిన సంగతిని, సంతోషం కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచున్నది. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఇంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొంచు ఇంకనూ నేను ఆయన స్తుతించెదను. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది. కావున యొర్దాను ప్రదేశము నుండి, హెర్మోను పర్వతం నుండి, మిసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. నీ జలప్రవాహధారల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొంగి పారియున్నవి. అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగు ఆజ్ఞాపించెను. రాత్రివేళ ఆయన గూర్చిన కీర్తనలు, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. నీవేళ నన్ను మర్చియున్నావు? శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుణ్ణై సంచరించి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. ఆమెన్. కీర్తనలు నలభై రెండవ అధ్యాయము కొన్ని వచ్చి.